చాలా సంతోషం ఏంటంటే ఇక్కడ వీరు ఈ ప్రజ్ఞాపుత్రులు, శాంతికుంజ్ ప్రజ్ఞాపుత్రులైన విక్రమ్ గారు కానీ, మన శివాజీ గారు కానీ, ఆ సంగీత బృందం గత 2 ఏళ్లుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో ఈ జ్ఞాన యజ్ఞాన్ని తలపెట్టడానికని వారు వాళ్ళ ఇల్లు, కుటుంబాన్ని అంతా వదిలిపెట్టేసి, భార్య పిల్లల్ని కూడా అందరినీ వదిలిపెట్టేసి మీకోసం ఈ లోక కళ్యాణానికై వాళ్ళందరూ కూడా ఇక్కడ విచ్చేసి ప్రతి వీధి వీధి వాడ వాడలా తిరుగుతూ గాయత్రి మంత్ర ప్రచారం చేస్తూ ఇక్కడ మీ దగ్గరికి జగిత్యాల పట్టణానికి వచ్చారండి. వీరి పని నిజంగా చాలా చాలా పెద్ద పని. మేము వచ్చింది ఒక గంట కేవలం వస్తున్నాం, కానీ వాళ్ళు గత 2 ఏళ్ళుగా తిరుగుతూనే ఉన్నారు. దేనికోసం తిరుగుతున్నారు? కేవలం గాయత్రి యజ్ఞం, గాయత్రి యజ్ఞం నిలబెట్టడానికి, అట్లాగే గాయత్రి మంత్ర ప్రచారాని కోసం వాళ్ళు ప్రతి ఇంటింటికి కేవలం ఒక మంత్రం గురించే బాగా కృషి చేస్తుంది. చాలా కృషి చేసిన సంస్థ ఏదైనా ఉంది అంటే అది అఖిల విశ్వ గాయత్రి పరివార్ అనే సంస్థ అండి. ఈ సంస్థ లక్ష్యం ఏంటి అంటే ప్రతి ఇంటికి కూడా గాయత్రి మంత్రం చేరవేయాలి. ఎందుకంటే నేటి సమాజంలో లోపించింది ఏదైనా ఉంది అంటే అది మంచి బుద్ధి, సద్బుద్ధి లోపించింది. సో సద్బుద్ధి కోసం ఏం చేయాలి? గాయత్రి మహామంత్ర సాధన చేయాలి. ఈ ఆలోచన కాలుష్యాలు అనేవి తొలగిస్తుంది గాయత్రి మహామంత్రం. కాబట్టి నేడు ఈ సమాజంలో చాలా అవసరం.